కోరేషు రాజులను జయించవలసిన వాడుగా ఉన్నాడు. ఎంతగానో కోరేషు దేవుని కొరకు నిలబడవలసిన వాడుగా ఉన్నాడు. ఈ కోరేషుకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా, ఎలాంటి అడ్డులు ఎదురు కాకుండా, అతడు వెళుచున్నప్పుడు ఏ తలుపు కూడా, ఏ ద్వారము కూడా మూయబడకుండా అతని మార్గాలన్నీ కూడా సరళము చేసి అతని కొరకు ద్వారములు తెరిచి ఉంచాలి అని ఇప్పుడు దేవుని యొక్క ఉద్దేశం. తలుపులు అడ్డుగా ఉండకూడదు, తలుపులు ఆటంకంగా ఉండకూడదు. అతని ఎదుట తలుపులు తీయబడాలి అని దేవుని యొక్క ఉద్దేశం. అతడు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎవరి మీదికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా అతని ఎదుట ఏ తలుపు కూడా మూయబడి ఉండకూడదు, ద్వారాలు తెరవబడి ఉండాలి. ఇప్పుడు ఆ కార్యాన్ని దేవుడు చేస్తూ ఉన్నాడు. కోరేషు ఎక్కడికి వెళ్ళినా అతనికి అడ్డుగా లేకుండా నేను ద్వారములు తెరుస్తాను అని అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను ద్వారములు అతని ఎదుట వేయబడకుండా ఉండునట్లు నేను తలుపులు తీస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు కోరేషుతో. ప్రభునని పేర లేఖన భాగాలు మనం పరిశీలన చేస్తే ఎవరి విషయములో దేవుడు తలుపులు తెరుస్తాడు, ఎవరి విషయములో ద్వారాలు తెరవబడతాయి, పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. ఏమిటి కారణం అంటే తలుపు వేయబడింది, అవకాశం లేదు, లోపలికి రానివ్వటం లేదు, పని చేయటం లేదు, నాకు సంతకం పెట్టటం లేదు, లేకపోతే నా మాట వింటం లేదు, ఇలాగ ఎన్నో రకరకాలైనటువంటి మాటలు మనం చెప్తూ ఉంటాం.
సత్యమును ఆచరించు నీతిగల జనము ప్రవేశించునట్లు ద్వారములను తీయుడి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు పేర ఈ లేఖన భాగాన్ని బట్టి మనం పరిశీలన చేస్తే, సత్యమును ఆచరించు నీతిగల జనులు ప్రవేశించునట్లు ద్వారములు తీయుడి అని అంటాడు. ద్వారములు తెరవండి. సత్యమును ఆచరించి నీతిగా ఉండేటువంటి వారి ఎదుట ద్వారములు తీయబడతాయి. కోరేషుని గురించి మనం ముందుగానే ధ్యానించాం. కోరేషు నీతిని జరిగించువాడని, అతడు నీతిని అనుసరించువాడని దేవుని వాక్యములో మనము ధ్యానించాం ముందుగానే. కనుక కోరేషు నీతిమంతుడు గనుక, కోరేషు నీతిని జరిగించువాడు గనుక, కోరేషు సత్యమును ఆచరించేవాడు గనుక ఇప్పుడు దేవుడు అతని ఎదుట ద్వారములు తెరుస్తా ఉన్నాడు. కనుక నీతి గల వారి ఎదుట దేవుడు ద్వారాలు తెరుస్తాడు. సత్యమును అనుసరించే వారి ఎదుట దేవుడు ద్వారాలు తెరుస్తాడు. కనుక ఇప్పుడు కోరేషు విషయములో దేవుడు ఎందుకు ఈ వాగ్దానం చేస్తున్నాడు అని అంటే, అతని ఎదుట ద్వారములు వేయబడకుండా నేను తలుపులు తీసేదను అని చెప్పి ఎందుకు వాగ్దానం చేస్తున్నాడంటే, కోరేషు నీతిమంతుడుగా ఉన్నాడు, సత్యమును అనుసరించేవాడుగా ఉన్నాడు. కనుక నీతిమంతుల ఎదుట ద్వారాలు తెరవబడతాయి. సత్యమును అనుసరించే వారి ఎదుట ద్వారాలు తెరవబడతాయి. కనుక ద్వారములు తెరవబడినప్పుడు మన కార్యాలు సఫలమవుతాయి, మనం అనుకున్నది జరుగుతుంది అని ప్రభు పేరిట మనం చేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రభునందు పేర దేవుడు కోరేషు ఎదుట ద్వారాలు తెరిచాడు. అతని సత్యమును బట్టి, అతని నీతిని బట్టి, అతడు దేవునికి లోబడి అతడు ప్రవర్తిస్తున్న విధానాన్ని బట్టి దేవుడు ఎంతగానో కోరేషుకి ఏ అడ్డు ఉండకూడదని, ఏ ఆటంకం ఉండకూడదని, ఎటు వెళ్ళినా ఏ తలుపులు కూడా మూయబడకూడదని అతడు ఇప్పుడు తీయాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. నీ ఎదుట దేవుడు ఆ తలుపులు తీయాలి. నీ ఎదుట ఆ ద్వారాలు దేవుడు తెరవాలి. నీ ఎదుట దేవుడు తలుపులు తెరవగా దాన్ని మూయగలిగిన వాడు ఎవడు కూడా లేడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. లేఖన భాగములో నుండి మనం పరిశీలన చేస్తే పెర అపోస్తుల కార్యగ్రంథం 12వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుదాం. అపోస్తుల కార్యగ్రంథం 12వ అధ్యాయం 16వ వచనం. పేతురు
ఇంకను తట్టుచున్నందున
ఇంకను తట్టుచున్నందున వారు తలుపులు తీసి అతని చూచి విభ్రాంతి నొందిరి.
వారు తలుపులు తీసి చూచి
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభునని పేర మనము ఈ లేఖనాలను పరిశీలన చేస్తే పేతురు చెరసాల నుండి విడుదల పొందాడు. పేతురు ఎదుట దేవుడు తలుపులు తెరచాడు. పేతురు ఎదుట ఇనుప గవిని కూడా అది తెరవబడింది, దానంతటికి అదే తెరుచుకుంది. ఆ తలుపును తీసిన వాడు దేవుడే. అక్కడ తలుపు తీయబడింది, చెరసాల నుండి విడుదల పొందాడు. సంఘము కూడుకొని ఉన్న చోటికి వచ్చాడు. అక్కడికి వచ్చినప్పుడు వారు తలుపులు తీసి అతని చూసి విభ్రాంతి నొందారు. ఇతడు ఎలా వచ్చాడు? ఇతని ఎదుట ఎవరు తలుపులు తెరిచారు? ఇతని బంధకాలు ఎవరు తీశారు? ఎలా పేతురు చెరసాల నుండి రాగలిగాడు అని చెప్పి అతని చూసి ఎంతగానో విభ్రాంతి నొందారు. కనుక ప్రభునందు పేర దేవుడే తలుపు తెరిచాడు. ఆ చెరసాల తలుపును తెరిచినవాడు, ఆ ఇనుప గవిని తెరిచినవాడు దేవుడే. ఆ తలుపును తెరిచాడు గనుక పేతురు ఆ చెరసాల నుండి బయటకు రాగలిగాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అపోస్తుల కార్యగ్రంథం 16వ అధ్యాయం 27వ వచనం మనం చదువుదాం.
అంతలో చెరసాల నాయకుడు
అంతలో చెరసాల నాయకుడు మేల్కొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి ఖైదీలు పారిపోయిరి అని అనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను.
మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచియుండుట చూసి ఖైదీలు పారిపోయి కత్తి దూసి తన్ను తాను చంపుకొని.
చాలు. ప్రభునని పేర చెరసాలలో పౌలు సీలలు ఉన్నారు. వారు పాటలు పాడి దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. ఈ లోపులో మహా భూకంపం అక్కడ కలిగింది. ఆ భూకంపము కలిగినప్పుడు దీపాలు ఆరిపోయాయి, సంకెళ్ళు విడిపోయాయి, తలుపులన్నీ కూడా తెరుచుకున్నాయి. ఇప్పుడు ఈ చెరసాల నాయకుడు మేలుకొని చూసేసరికి తలుపులు అన్నీ కూడా తెరుచుకొని ఉండేసరికి ఎంతగానో భయపడిపోయి ఖైదీలందరూ కూడా తప్పించుకొని వెళ్ళిపోయి ఉంటారని అనుకొని అప్పుడు తనకు తానే హాని చేసుకోవటానికి కత్తి దూశాడు. కనుక ప్రభునని పేర ఆ తలుపులు తెరవబడ్డాయి. పౌలు సీలలు ఉన్నటువంటి చెరసాల తలుపులు తీయబడ్డాయి, అవి తెరవబడ్డాయి. దేవుడే భూకంపాన్ని కలుగు చేసి ఆ తలుపులు తెరిచాడు. కానీ ఒక్క ఖైదీ కూడా పారిపోలేదు. అలాగూ పారిపోనందువలన ఆ చెరసాల నాయకుడు వారి యొక్క మరి నిరీక్షణ బట్టి, వారికి ఉన్న నమ్మకాన్ని బట్టి, వారికి ఉన్న ధైర్యాన్ని బట్టి చెరసాల నాయకుడు కూడా రక్షణ పొందినట్లుగా దేవుని వాక్యులు మనం చూస్తాం. పేతురు ఎదుట తలుపు తెరిచాడు, పౌలు శీలల ఎదుట తలుపులు తెరిచాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రభునని పేర తన భక్తుల ఎదుట దేవుడు తలుపులు తెరుస్తాడు. నీతిని అనుసరించే వారి ఎదుట, సత్యమును జరిగించే వారి ఎదుట దేవుడు తలుపులు తెరుస్తాడు. ఆయన తలుపులు తెరిస్తే ఆ తలుపులు ఎవరు కూడా వెయ్యలేరు అని చెప్పి దేవుని వాక్యాన్ని బట్టి మనం గ్రహించాలి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం చదువుదాం. ఇదిగో
నీ క్రియలు నేను ఎరుగుదును.
నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను, నీవు నా వాక్యమును గైకొని
నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగనలేదు.
నా నామము ఎరుగననలేదు.
ఇదిగో తలుపు
ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉన్నాను. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో నీ ఎదుట తలుపు తీసి ఉన్నాను అని అంటున్నాడు. ఏమండి, ప్రభు ఎఫెసీ సంఘం అనేది ఫిలదెల్ఫియా సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సంఘం యొక్క అనుభవాన్ని చెప్తున్నాడు. ముందు ఏమంటున్నాడు?
నీ క్రియలను నేను ఎరుగుదును.
నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్నది శక్తి కొంచెమే ఉన్నను, నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు.
నీకున్న కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీకు శక్తి కొంచెమే ఉంది, అయినా సరే నీవు నా వాక్యమును గైకొన్నావు. అంత మాత్రమే కాదు, నా నామమును ఎరుగననలేదు, నా నామమును ఎరుగననలేదు. కనుక ఇదిగో నీ ఎదుట నేను తలుపులు తీసి ఉన్నాను, దాన్ని ఎవడు కూడా వేయలేడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు పేర ఫిలదెల్ఫియా సంఘం ఎదుట దేవుడు తలుపులు తెరిచి ఉన్నాడు. శక్తి కొంచెమైనను వాక్యాన్ని గైకొన్న సంఘం, దేవుని నామమును ఎరుగననలేని సంఘం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి సంఘము ఎదుట దేవుడు తలుపులు తెరిచాడు. కనుక వాక్యము గైకొనే వారి ఎదుట, యేసు నామమును ఎరిగిన వారి ఎదుట శక్తి కొంచెమైనను దేవుని కొరకు నిలిచి దేవుని కొరకు ముందుకు నడిచే అనుభవాన్ని కలిగి ఉన్నటువంటి అనుభవం ఎవరికి ఉంటుందో వారి ఎదుట దేవుడు తలుపు తెరుస్తాడు. ఫిలదెల్ఫియా సంఘముతో దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నీ ఎదుట నేను తలుపు తెరచి ఉన్నాను అని అన్నాడు. నీ ఎదుట తలుపు తెరచాను. ఆ సంఘం ఎదుట దేవుడు తలుపు తెరచాడు. కనుక ప్రభునందు పేర దేవుడు తన భక్తుల ఎదుట తలుపులు తెరుస్తాడు. ఏ ఆశీర్వాదము కావాలి, ఏ దీవెన కావాలి, ఏ అవసరత తీరాలి, ఏ కార్యము నీ పట్ల జరగాలి, ఇదిగో దేవుడు నీకు కృప చూపి నీకు మేలు చేసి వాక్యము గైకొంటున్న నీ ఎదుట, దేవుని నామమును ఎరిగి ఉన్న నీ ఎదుట, సత్యమును అనుసరించుచున్న నీ ఎదుట, నీతిని గైకొంటున్న నీ ఎదుట దేవుడు తలుపు తెరుస్తాడు. ఆయన తలుపు తెరిస్తే ఆ తలుపుకి ఎవరు కూడా వేయలేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఇలాగు దేవుడు మన ఎదుట తలుపులు తెరవాలి. ఎన్నో విజ్ఞాపనలు దేవుని సన్నిధిలో పరిచారు, ఎన్నో సమస్యలతో వచ్చారు, ఎన్నో భయంకరమైనటువంటి ప్రతికూల పరిస్థితులతో దేవుని సన్నిధికి వచ్చారు. ఇప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించాలి, దేవుడు నీ విజ్ఞాపన ఆలకించాలి, దేవుడు నీ ప్రార్థనకు జవాబు దయచేయాలి. ఇదిగో దేవుడు నీ ఎదుట తలుపులు తెరవాలి. నీవు దేవుని యొక్క సన్నిధిలో నీవు కన్నులారా కార్యము చూచినట్లుగా, మేలు పొందునట్లుగా, ఆశీర్వాదాన్ని అనుభవించినట్లుగా దేవుడు నీ ఎదుట తలుపులు తెరవాలి. కనుక దేవుడు నీ ఎదుట తలుపులు తెరుచునట్లుగా నీవు దేవుని వాక్యాన్ని గైకొనాలి, దేవుని నామాన్ని ఎరిగి ఉండాలి, సత్యమును అనుసరించాలి, నీతిని జరిగించాలి. ఈ కార్యాలు చేస్తున్నప్పుడు దేవుడు మన ఎదుట తలుపులు తెరుస్తాడు. స్తోత్రం చెప్పండి. నా ఎదుట నీవు తెరచిన తలుపులు వేయలేరుగా, ఎవ్వరు వేయలేరుగా, నీవు తెరచిన తలుపులు, నీవు తెరచిన తలుపులు, నా ఎదుట నీవు తెరచిన వేయలేరుగా, ఎవ్వరు వేయలేరుగా, నీవు తెరచిన తలుపులు, నీవు తలుపులు. రాజుల రాజా, ప్రభువుల ప్రభువా, నీకు సాటి ఎవ్వరు లేరయా. రాజుల రాజా, ప్రభువుల ప్రభువా, నీకు సాటి ఎవ్వరు లేరయా. నీ సింహాసనం నా హృదయాన నీ కృపతోనే స్థాపించు రాజా. నీ సింహాసనం నా హృదయాన నీ కృపతోనే స్థాపించు రాజా. నా ఎదుట నీవు తెరచిన తలుపులు వేయలేరుగా, ఎవ్వరు వేయలేరుగా, నీవు తెరచిన తలుపులు, నీవు తెరచిన తలుపులు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మన ఎదుట తలుపులు తెరుస్తున్నాడు. ఆయన తలుపులు తెరిచినప్పుడు ఎవడు కూడా ఆ తలుపులు వేయలేడు. కోరేషు యొక్క నీతిని బట్టి, కోరేషు యొక్క సత్యమును బట్టి, కోరేషు దేవుని నామమును ఎరిగిన రీతిని బట్టి, ఆయన నామములో ప్రార్థన చేస్తున్న విధానం బట్టి, దేవుని వాక్యమును ఎరిగిన వాడుగా ఉన్న విధానం బట్టి కోరేషు ఎదుట దేవుడు తలుపులు తెరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కోరేషు ఎదుట తలుపులు తెరిచిన దేవుడు నీ పట్ల కూడా, నీ ఎదుట కూడా దేవుడు తలుపులు తెరుచునుగాక. ఏ ద్వారాలు మూయబడినట్టుగా ఉన్నాయో, ఏ తలుపులు వేయబడినట్టుగా ఉన్నాయో, ఎంత ప్రార్థిస్తున్నా, ఎంత కన్నీరు కారుస్తున్నా, ఎంత ప్రయాస పడుతున్నా, ఎన్నిసార్లు వెళుతున్నా తెరవబడని తలుపులు ఏమైతే ఉన్నాయో, ఈ మధ్యాహ్న సమయములో నజరేయుడైన యేసు నీ ఎదుట ఆ తలుపులు తెరుచునుగాక. హల్లెలూయా. అద్భుత కార్యాలు దేవుడు నీ పట్ల జరిగించునుగాక. హల్లెలూయా. అయితే ఆ దేవుడు నీ ఎదుట తలుపులు తెరవాలి అని అంటే ముందుగా నీవు కూడా తలుపులు తెరవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ముందు ఆయన తలుపులు తెరవాలంటే ముందు మనము తలుపులు తెరవాలి. ఒక అన్యుడైనటువంటి కోరేషు దేవుని మాట వినగానే తన హృదయపు తలుపులు తెరిచాడు. దేవుని చేర్చుకున్నాడు, దేవునికి లోబడ్డాడు, దేవుని మాట విన్నాడు. కనుక దేవుడు ముందు తలుపులు తెరవాలంటే ఆయన కంటే ముందు మనం తెరవాలి తలుపులు. స్తోత్రం, హల్లెలూయా. మనం ముందు తలుపులు తెరవాలి. దేవుని వాక్యం మనం పరిశీలన చేస్తే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం ఇప్పుడు చదవండి.
నిలుచుండి
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదము. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అప్పుడే వచ్చాడు ఆయన. పాపం పండుకుందలే పోనీలే అని అనుకున్నాడా? తెలియదా ఆయనకి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన సమస్తాన్ని ఎరిగిన వాడే కదండి, ఆయన తెలియదా? పోనీలే పాపం పడుకుందలే, ఇప్పుడు అలసిపోయి వచ్చింది, వస్త్రం తీసేసింది, కాళ్ళు కడుక్కుంది, తైలం కూడా రాసుకుంది, పోనీలే అని అనుకోలే. ఆయన బయట ఉండి తలుపు కొడుతున్నాడు. యేసు రక్తమే, హల్లెలూయా. అంటే ఎదురు చూసే పనిలో లేదు ఈమె. తైలం రాసుకున్నాను అని చెప్పేసి దేవుడి స్తోత్రం. ఆ తైలం కూడా ఎంత రాసింది ఆ సెంటు అంటే కారిపోయి అంత రాసింది యేసు రక్తమే. స్తోత్రం, హల్లెలూయా. ఏమంటే చిన్న చదివితే గడియల మీద పడిందంట ఆ తైలం. ఆ జటామాంసి గడియల మీద పడిందంట. యేసు రక్తం ఏం చేయండి, ఎన్ని సెంటు డబ్బాలు కూడా సరిపోవట్లా, ఎన్ని స్ప్రేలు కూడా సరిపోవట్లే. యేసు రక్తం ఏం చేయి, మొత్తం పూసుకొని రాసుకొని ఇక మంచిగా చక్కగా పడకెక్కింది. ఇంకేం చేస్తారు తలుపు? దేవుని స్తోత్రం. ఎదురు చూసే అనుభవమేనా? ఎదురు చూసే అనుభవమేనండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరే, చాలాసేపు ఆయన తలుపు కొట్టగా కొట్టగా ఆయన మాటల కంటే జాలి కలిగిందంట అప్పుడు. దేవుని స్తోత్రం. ఇంతసేపు నుంచి ఆయన తలుపు కొడుతున్నాడు, ఇంతసేపు నుంచి పిలుస్తున్నాడు, సరే వెళ్ళి తీద్దామని చెప్పేసి జాలి కలిగి వెళ్ళేసరికి ఆయన వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈమె వెళ్ళి తలుపు తెరిచేసరికి ఆ ప్రియుడు కాస్త వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయేసరికి ఇక చూడు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక వస్త్రం సంగతి ఏమైందో, పాదాల సంగతి ఏమైందో, ఆ సెంటు సంగతి ఏమైందో, ఇక రోడ్డును పడింది. ఇక యేసు రక్తమే, హల్లెలూయా. ఇక రోడ్డును పడి వెతుక్కుంటూ వెళ్తుంది. నా ప్రియుడేమైనా కనపడ్డాడా మీకు, నా ప్రియుడేమైనా కనపడ్డాడా మీకు అని కావల వారిని అడుగుతా ఉంది. యెరూషలేము కుమార్తెలను అడుగుతుంది. ఆమె వెతుకుతా ఉంది నా ప్రియుడిని. దేవుడి స్తోత్రం. ఆ ప్రియుడు వెతుకుతుంటే ఎంత వెతికినా దొరకకపోతే ఆ యెరూషలేము కుమార్తెలను పట్టుకుని, అమ్మా నా ప్రియుడు ఏమైనా కనపడితే చెప్పండి. ఆయన పిలిచాడు, కానీ పిలిచినప్పుడు నేను లేవలేదు, ఆయన వచ్చేసరికి నేను వచ్చేసరికి ఆయన వెళ్ళిపోయాడు, నా ప్రియుడు ఏమైనా కనపడితే చెప్పండి అంటే వాళ్ళ ప్రశ్న మీద ప్రశ్నలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. లోకంలో ఎంతో మంది ప్రియులు ఉన్నారు కదా, ఆ ప్రియులందరికంటే నీ ప్రియుని విశేషం ఏంటంట అని అడిగారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక ఆయన చెబుతుంది అప్పుడు ఆ ప్రియుడి సంగతి, నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, యేసు రక్తమే. అది బాగానే తెలుసుకుంది, ప్రియుని గురించి బాగానే ఉన్నాయి అనుభవాలు, కానీ తలుపు మాత్రం తీలా, తలుపు తీలా. దేవుని స్తోత్రం. ముందు మనం తలుపు తీయటం నేర్చుకోవాలి. ముందు మనము తలుపు తీస్తే, మనం ఆయన చేర్చుకుంటే ఆయన మన ఎదుట తలుపు తెరుస్తాడు. హల్లెలూయా. ఆయన మన ఎదుట తలుపు తెరుస్తాడు. కనుక ప్రభువుని పేర దేవుని వాక్యాన్ని బట్టి మనము తలుపు తెరిచే అనుభవం మనకు కావాలి. ఆ తలుపు దగ్గర ఎదురు చూసే అనుభవం కావాలి. ఇదిగో నేను తలుపు నొద్ద ఉండి తట్టుచున్నాను, నా స్వరము విని ఎవడు తలుపు తీస్తాడో వానితో నేను, నాతో వాడు కలిసి భోజనం చేస్తామని చెప్పినట్లుగా ఆయన వచ్చి తలుపు తెరమన్నప్పుడు ఆ తలుపు తెరిచేటట్టుగా మనం ఎదురు చూసే అనుభవం కావాలి. నేను స్తోత్రం, హల్లెలూయా. షోలమితిలాగా నిర్లక్ష్యంగా ఉండొద్దు. షోలమితిలాగా ప్రియుడు వెళ్ళిపోయే వరకు ఉండొద్దు. షోలమితిలాగా లేవలేని స్థితిలో ఉండొద్దు. షోలమితిలాగా ఇదిగో నీవు వస్త్రాన్ని తీసివేసిన వ్యక్తిగా, లేకపోతే పాదాలు కడుగుకొని శుభ్రం చేసుకొని ఇక నేను నడవను, నేను మురికిలో పెట్టను, నా కాలిక మట్టిలోకి రానియను అని సుకుమారంగా ఉండొద్దు. సుకుమారపు భక్తి చేయొద్దు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. సుకుమారపు భక్తి చేయొద్దు. ఇక నేను మంచం ఎక్కాను, ఇక నేను దిగలేను అనవద్దు. దేవుని స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఇక నేను కాళ్ళు కడుక్కున్నాను, నేను వస్త్రం తీసివేశాను, ఇంక ఇప్పుడేం కట్టాను చీర అనొద్దు. యేసు రక్తమే, హల్లెలూయా. సిద్ధంగా ఉండాలి, తలుపు తెరవటానికి సిద్ధంగా ఉండాలి, ఎదురు చూడాలి, ప్రభు కొరకు ఎదురు చూడాలి. కనుక మొదట మనం తలుపులు తెరవగలిగితే ఇప్పుడు దేవుడు మన ఎదుట తలుపు తెరుస్తాడు. కోరేషు దేవుని ఎదుట తలుపు తెరిచాడు. కోరేషు తన హృదయాన్ని తెరిచాడు. కోరేషు దేవుని ఎదుట తలుపు తెరిచి దేవుని కోరేషు చేర్చుకున్నాడు. కనుక ఇప్పుడు దేవుడు కోరేషు ఎదుట చెప్తున్నాడు, నీ ఎదుట నేను తలుపులు తెరుస్తాను. హల్లెలూయా. నీ ఎదుట నేను తలుపులు తెరుస్తానంటాడు. కనుక ప్రభు నన్ను పేర మనము తలుపులు తెరిచి ఆయన చేర్చుకోగలిగితే ఆయన మన ఎదుట తలుపులు తెరుస్తాడు. ఆయన మన ఎదుట తలుపు తెరిస్తే ఇక ఎవడు కూడా తలుపు వెయ్యలేడు అని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కనుక అలాంటి అనుభవం మనకు కావాలి. ఇలాంటి అనుభవంలో మనం ఉన్నప్పుడు పేర ఒక రోజున దేవుని వాక్యంలో మనం చదివినట్లయితే ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనంలో అక్కడ రాయబడుతూ చదవండి. చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలండి, పరలోకమందు ఒక తలుపు తెరవబడింది. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం. పరలోకమందు తలుపు తెరవబడింది. ఆ పరలోకమందు తలుపు తెరచింది మనందరినీ పరలోకంలో చేర్చుకోవటానికి. కనుక దేవుని సన్నిధిలో లోబడదాం, దేవుని ఎదుట మనం తలుపులు తెరుద్దాం. అప్పుడు ఆయన మన ఎదుట తలుపులు తెరుస్తాడు. మన కొరకు ఆయన పరలోకపు తలుపును తెరుస్తాడు. పరలోక రాజ్యానికి వారసులు అవుదాం. ఇలాంటి అనుభవాన్ని మనం కలిగి ఉండటానికి మన ప్రభు అయినటువంటి దేవుడు మన కొరకు ఈ లోకానికి వచ్చి మన పాపాలను బట్టి, మన దోషాలను బట్టి ఆయన పట్టబడి, నలగగొట్టబడి, హింసించబడి, రక్తమంతా ధారపోసి మన కొరకు ప్రాణం అర్పించాడు. కనుక ప్రభుని జ్ఞాపకం చేసుకొని, ప్రభు నీ ఎదుట నేను తలుపు తెరిచి అనుభవం నాకు దయచేయి. నీతిని సత్యమును అనుసరిస్తూ వాక్యాన్ని ఎరిగి ఉండి, అయా నీ నామమును అయా బట్టి నిన్ను ప్రార్థిస్తూ ఉన్నప్పుడు నా ఎదుట తలుపు తెరుస్తానని చెప్పావు. కోరేషు ఎదుట తలుపు తెరిచిన వాడా, ఎన్నో సమస్యల్లో ఉన్నానయ్యా, ఎటు చూసిన ద్వారాలు మూసుకొని పోయి ఉన్నాయి, ఎటు చూసిన తలుపులు వేసి పోయి ఉన్నాయి అయ్యా, నేను తలుపులు దాటలేకపోతున్నానయ్యా, నా ఎదుట తలుపులు మూయబడి ఉన్నాయ్యా, ఆ తలుపులు అయ్యా తెరవబడట్లేదయ్యా, ఎన్నిసార్లు వెళుతున్నా, ఎంత వెతుకుతున్నా, ఎంత బ్రతిమలాడుతున్నా నా ఎదుట తలుపులు తెరవబట్టలేదయ్యా.
అయ్యా నీవే కార్యం చేయి, తలుపులు తెరిచేవాడు నీవే. నా ఎదుట తలుపులు తెరవయ్యా, నా విజ్ఞాపనకు జవాబి, నా ప్రార్థనకు జవాబి, నీవే గొప్ప కార్యాలు చేయి ప్రభా. చదువుల తలుపు నా ఎదుట తెరువయ్యా, ఆర్థిక వనరుల తలుపు నా ఎదుట తెరువయ్యా, గర్భఫలముల తలుపు నా ఎదుట తెరువయ్యా, ఉద్యోగాల తలుపు నా ఎదుట తెరువయ్యా, వ్యాపారాల తలుపు నా ఎదుట తెరువయ్యా. అయ్యా నీవు నా ఎదుట తలుపు తెరిస్తేనే అయ్యా నేను దాటగలుగుతానయ్యా, నేను వెళ్ళగలుగుతానయ్యా, లోపల ఉన్నదానిని అనుభవించగలుగుతానయ్యా. అయ్యా నా ఎదుట నువ్వు తలుపు తెరవయ్యా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. అలా ప్రార్థన చేసి దేవుని కృపను అనుభవిద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరూ తల్ల వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తల్ల వంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం పాటు దేవుని సన్నిధిలో నిజంగా నువ్వు మొర్రపెట్టగలిగితే, నిజంగా నువ్వు ప్రార్థన చేయగలిగితే, నిజమే నా దేవునికి నేను తలుపు తెరవట్లేదు, నిజమే నా దేవుని ఎదుట నేను తలుపు మూసి ఉన్నాను, నిజమే నా ప్రభు నన్ను తడుతున్నాడు, కానీ నేను తలుపు తెరవలేని స్థితిలో నేను ఉన్నాను, నిర్లక్ష్యపు స్థితిలో ఉన్నాను, నిద్ర స్థితిలో నేను ఉన్నాను, మెలకువలేని స్థితిలో ఉన్నాను, విశ్రాంతి తీసుకునే స్థితిలో నేను ఉన్నాను. ఇదిగో ఎంతగానో ఎంతగానో సుకుమారుగా ఉన్నటువంటి స్థితిలో నేను ఉన్నాను, సుకుమారంగా ఉన్నాను. అయ్యా కృప చూపయ్యా, సహాయం చెయ్యయ్యా అని ప్రభు కళ్ళు మూయమ్మా, కళ్ళు మూయండి, తర్వాత ఆడుకుందాం పిల్లలతో. ప్రార్థన చేయండి, లోబడండి, వాక్యానికి లోబడండి, ప్రార్థన చేయండి, కళ్ళు మూసుకుని ప్రార్థన చేయండి, దేవునికి మొరపెట్టండి. నువ్వు దేవుని ఎదుట నువ్వు తలుపు తెరిచావా? ఇదిగో నేను తలుపు దగ్గర నువ్వు తడతా ఉన్నాను అన్నాడు. ఎదురు చూస్తున్నావా? నా ప్రభు నా తలుపు తట్టినప్పుడు నేను తీయాలని ఎదురు చూస్తున్నావా? ఒకవేళ షోలమితిలాగా తలుపు తడుతున్నా షోలమితిలాగా నిద్రపోతున్నావేమో, నిర్లక్ష్యముగా ఉన్నావేమో. ప్రియుడు వెళ్ళిపోతాడు, ప్రియుడు వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోతే ఇక నీ ఎదుట ఎవరు తలుపులు తీయలేరు. ఇక ప్రభుని ఎదుటకు రాడు. కనుక ప్రభువుని ముందు నువ్వు చేర్చుకుంటేనే ఆయన నీతో కూడా ఉండి నీ ఎదుట తలుపులు తెరుస్తాడు. ఆయన నీతో కూడా ఉండి నీ ఎదుట తలుపులు తెరుస్తాడు. నీ పట్ల అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. కృప చూపయ్యా, నన్ను క్షమించయ్యా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం.